గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఐదేళ్లు రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను వారికి అనుకూలంగా మార్చుకుని అడ్డగోలుగా దోచుకున్నారని, దోపిడీకి పాల్పడిన ఎంతటి వారినైనా శిక్షిస్తామని Tirupati పార్లమెంటు డివిజన్ అధ్యక్షులు నరసింహ యాదవ్ స్పష్టం చేశారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో నరసింహ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
Tirupati అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆస్తుల్ని అమ్మడం జరిగింది. రెండు వందల యాభై ఐదు కోట్ల పైన ప్రాపర్టీలు అమ్మి ఏ విధంగా దుర్వినియోగం చేశారో ప్రత్యక్షంగా కనపడతా ఉంది. బెంచీల పేరుతో, పూల మొక్కల పంపిణీ పేరుతో ఏదైతే భారీ ఎత్తున రిటైర్ అయిన కొంతమందిని తీసుకొచ్చి, అధికారులు తీసుకొచ్చి ఏ విధంగా కోట్లాది రూపాయలు వాళ్ళకి ఐదు సంవత్సరాల కాలంలో శాలరీలు చెల్లించి ఎన్నికల విధులకి, వాళ్ళ యొక్క ఎన్నికల విధుల కోసం వాళ్ళను ఉపయోగించుకొని తుడా నిధులు ఖర్చు పెట్టిన సంఘటనలు మనం చూసాం. అదే కాకుండా ఈరోజు భారీగా కూడా Tirupati అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన ఏదంటే ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటాయి. మామూలుగా ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటే అవన్నీ కూడా కరిగించేసినారు. ఈ పొద్దు వచ్చిన రెండు వందల యాభై ఐదు కోట్లు కూడా ఖర్చు పెట్టేసి పోంగా ఈరోజు డెబ్బై కోట్ల రూపాయలు ఇప్పుడు ఓడీలో ఉంది. అప్పుల్లో అప్పుల ఊబిలో కూరుకొని పోయింది Tirupati అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా దానిపైన సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకొని దానికి బాధ్యులైన వారిపైన, ఎందుకంటే మనం చూసాం, ఇంకో పక్క టీటీడీ చూస్తే శ్రీవాణి ట్రస్ట్ దగ్గర నుంచి మొత్తం అవినీతి మయం చేసేశారు. దేవుని పేరుతో దర్శనాల టికెట్ను విచ్చలవిడిగా బ్లాక్ మార్కెట్లు అమ్మి ఏ విధంగా దోచారో టీటీడీ ఐదు సంవత్సరాల చరిత్ర చెబుతుంది. ఇంకా ప్రసాదాల్లో కల్తీ అంటామా, ఇంకోటి అంటామా, లేదా సొంత కుమారుని గెలుపు కోసం టీటీడీ ఖజానాను ఏ విధంగా పణంగా పెట్టి ఆ చైర్మన్, ఇక్కడ లోకల్ అప్పటి లోకల్ ఎమ్మెల్యే ఏ విధంగా కోట్లాది రూపాయలు సివిల్ వర్కులు కేటాయించారో మనం చూసాం.